కటాక్ష శతకంలో మనం 61వ శ్లోకంలోనికి వచ్చాం. ఆశ్చర్యమంబ మదనాభ్యుదయావలంబ్య కామాక్షి చంచల నిరీక్షణ విభ్రమస్తే ధైర్యం ధైర్యం విధూయ తనుతే హృది రాగబంధం శంభోస్తదేవ విపరీతతయా మునీనా. ఆశ్చర్యమంబ మదనాభ్యుదయావలంబ. అమ్మవారి యొక్క చంచలమైన విలక్షణమైన విలాసములు ఏం చేస్తున్నాయి అంటే మన్మధుని అభివృద్ధికి ఆధారమైనవి. ఎలాగా? శివుని హృదయాన్ని ధైర్యంగా దొంగలించుతున్నది, అనురాగాన్ని కలిగిస్తుంది. ఇంకా ఎలా ఉన్నది అమ్మవారి యొక్క చూపు? మునుల హృదయమునందు ధైర్యాన్ని కలిగించి రాగాన్ని తొలగిస్తూ ఉన్నది అంటున్నారు ఇక్కడ. అంటే మునుల హృదయంలో ధైర్యము అన్నీ కలిగించటం అనేది ఒక రాగ బంధాన్ని, కటాక్షాన్ని వింతగా చేస్తుంది కదా, ఒక ఆశ్చర్యాన్ని కలిగించేటట్లుగా ఉన్నది కదా అంటున్నారు. ఆశ్చర్యమంబ మదనాభ్యుదయావలంబ కామాక్షి చంచల నిరీక్షణ విభ్రమస్తే ధైర్యం విధూయ తనుతే హృది రాగబంధం శంభోస్త దేవ విపరీతతయా మునీనా. ఇక అమ్మవారి యొక్క కటాక్షం ఒక వైచిత్రిని ప్రదర్శిస్తుంది. అమ్మవారు గనక కొంచెం ఒక్క చూపు చూసినంత మాత్రానే మనకి సర్వ సంపదలు కలుగుతాయి అంటూ 62వ శ్లోకంలో మూకశంకరులు వివరిస్తున్నారు. అదేంటో చూద్దాం. జంతో సకృత్ ప్రణమితో జగదీర్జతాం చ తేజస్వితాం చ నిశితాం చ మతిం సభాయాం కామాక్షి మాక్షికఝరీ మివ వైఖరీం చ లక్ష్మీం చ పక్ష్మలయతి క్షణమీక్షణం తే. చదువుతుంటే కూడా ఈ శ్లోకం చాలా అందంగా ఉంది కదా. మళ్ళీ ఇంకొకసారి చదువుదాం. జంతోసకృత్ ప్రణమతో జగదీర్జతాం చ తేజస్వితాం చ నిశితాం చ మతిం సభాయాం కామాక్షి మాక్షికఝరీ మివ వైఖరీం చ లక్ష్మీం చ పక్ష్మలయతి క్షణమీక్షణం తే.
ఫస్ట్ రెండు పాదాలలో చ చ చ అనే అక్షరం వచ్చి అక్కడ అందంగా ఉంది. 3 4 పాదంలో క్ష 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 అనే అక్షరం వచ్చి ఈ శ్లోకం చాలా, కొన్ని కొన్ని శ్లోకాలు మనసుకి చాలా అద్భుతంగా చదువుతుంటే ఆ అక్షర వైఖరి బాగుంటుంది కదా. అమ్మా, నమస్కరించిన వారికి ఏమేమి లభిస్తుంది అంటే లోకస్థిత్యత, తేజస్వి, సభారంజికములైన ప్రతిభ, తేనెలూరేటట్లుగా ప్రసంగం చేయగలిగిన శక్తి, ఇలాంటి సంపదలు అన్నీ నిరంతరము ఎవరికి లభిస్తాయి అంటే ఎక్కువసార్లు నమస్కరించిన వారికి లభిస్తుంది అని చెప్పకనే చెప్తూ, అమ్మా నీ దయ చూసిన వారికి సకల సౌఖ్యాలు లభిస్తాయమ్మా. ఇది ఎలాగా? నిన్ను చూస్తేనే చాలు, నువ్వు చూస్తే చాలు భక్తుడి వైపుకి, భక్తుడు నీ వైపు చూడటం కాదమ్మా, నువ్వు భక్తుడి వైపుకి చూస్తే వాడు మనస్ఫూర్తిగా నమస్కరిస్తే నీవు ఎన్ని లోకాతీతము అన్నీ కూడా నీవు ఇస్తావమ్మా. ఎలాంటి సంపదలు? చెవులకు వినపడే సంపద, వాక్కును చెప్పే సంపద, అలానే ఒక మంచి బుద్ధి తత్వాన్ని, చక్కనైన వాదంతో ప్రతిభ, ఇవన్నీ కూడా నీ ఒక్క చూపు, ఒక్క క్షణం చూడగానే భక్తులకి ఇవన్నీ ఒక సంపదలాగా వస్తాయమ్మా అంటున్నారు. చూడండి, ఒక్క క్షణం అమ్మవారి చూపు, ఆ చూపు కోసం మనం నిరీక్షించాలి. ఆ చూపు ఎప్పుడు లభిస్తుందా అమ్మని తపస్సు చేయాలి. ఆ ఒక్క క్షణం, ఆ ఒక్క క్షణం చూడండి, ఎంత ఒక్క క్షణం, ఒక్క క్షణం అంటూ విశ్వనాథుడు ఒక ట్రైన్లో ఒక పాట పాడతారు, గరిమల నాభి అంటూ ఒక చాలా అద్భుతమైన పాట. ప్రసవించటానికి ఆ ట్రైన్లో ప్రసవ వేదపడుతున్న ఆ స్త్రీమూర్తి దగ్గరికి వెళ్ళి విశ్వనాథ సత్యనారాయణ గారు ఒక సినిమాలో ఒక పాట పాడతారు. ఒక్క క్షణంలో ఆ బిడ్డ బయటకు వస్తాడమ్మా, తట్టుకోమ్మా నొప్పుల కోసం అంటూ ఆ తల్లిని ఓదారుస్తూ ఒక పాట ఎంత అద్భుతంగా ఉంటుందో దానిలోని భావాన్ని చూడండి. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రచించి ఉంటారు. గరిమల నాభుడు జన్మించటానికి ఒక్క క్షణం పడుతుందమ్మా, అలానే అమ్మవారి చూపు కూడా మన మీద ఒక్క క్షణం పడితే అన్ని సంపదలు మనకు వస్తాయి అంటూ ఆచార్యులు వారు మనకి చెప్తూ ఉన్నారు. జంతో సత్కృత్ ప్రణమతో జగదీర్జతాం చ తేజస్వితాం చ నిశితాం చ మతిం సఖాయాం కామాక్షి మాక్షిక ఝరీ మివ వైఖరీం చ లక్ష్మీం చ పక్ష్మలయతి క్షణమీక్షణం తే. అమ్మవారి కాంతి, చూపుల కంటి కాంతి ఎలా ఉందో ఈ శ్లోకంలో మహాకవి అయిన మూక కవి ఎలా చెప్తున్నారో చూడండి. కాదంబిని కిమయతేన జలానుషంగం భృంగావళి కుమురరి కురుతేన పద్మం కిం వా కళిందతనయ సహతేన గంగం కామాక్షి నిశ్చయ పదం తవ నిశ్చయ పదం న తవాక్షి లక్ష్మీ. అమ్మా లక్ష్మి, నీ కంటి కాంతి ఎలా ఉంది? కాదంబినీవ కిముతే అంటున్నారు. అంటే ఒక మేఘమాలలాగా ఉన్నదమ్మా. అమ్మా ఈ మేఘమాల ఎలాంటి మేఘమాల? జలానుషంగం, నీటితో నిండి ఉన్న మేఘమాల. ఈ అమ్మా నీ యొక్క కంటి కాంతిని మేఘమాల అనుకుందామా, లేకపోతే భృంగావళి అని అనుకుందామా, యమున గాని అనుకుందామా? నాకు అర్థం కావటం లేదమ్మా. ఎందుకు ఇక్కడ అమ్మవారి యొక్క కంటి కాంతిని జల సంబంధముతోటి చూపిస్తున్నారు. కాదంబిని అన్నట్లు. పద్మము ఎలాగైతే తుమ్మిదను అనుకరిస్తూ ఉంటుందో, గంగా ఎలా యమున ఎలాగైతే అలా ప్రవహిస్తూ ఉంటాయో, అమ్మవారి కంటి కాంతి కూడా ఒక మేఘము వలె, ఒక భృంగావళి వలె ఉన్నది. ఆ మేఘము ఎంత గొప్పగా ఉన్నదంటే అమ్మవారి చూపు అంత గొప్పగా ఉన్నది, అమ్మవారి దయలాగా ఉన్నది అంటున్నారు. కాదంబిని కిమయతేన జలానుషంగం భృంగావళీ కుమురిరి కురుతేన పద్మం కిం వా కళిందతనయ సహతేన గంగా కామాక్షి నిశ్చయ పదం కామాక్షి నిశ్చయ పదం న తవాక్షి లక్ష్మీః కాదంబినీ కిమయతేన జలానుషంగం భృంగావళీ కిమురరీ కురుతేన పద్మం కిం వా కలిందతనయా సహ తేన గంగం కామాక్షి నిశ్చయ పదం న తవాక్షి లక్ష్మీః. ఇంకా అమ్మవారు చూపు ఇంకా ఎలా ఉన్నది? కాకోల పావక తృణీకరణేన కరణేపి దక్షం కామాక్షి బాలక సుధాకర శేఖరస్య అత్యంత శీతలతమోప్యనుపారతం తే చిత్తం విమోహయతి చిత్రమయం కటాక్షః. అమ్మా, నీ యొక్క చూపు ఎలా ఉన్నది అంటే విషాగ్నులను కూడా లెక్క చేయకుండా శివుడు తన యొక్క కాలకంఠ విషాన్ని స్వీకరించాడు. అంత కాలకంఠ విషాన్ని ఆయన స్వీకరించటానికి కారణం ఏమిటమ్మా? ఏమిటంటే నీ యొక్క దయ, నీ యొక్క చల్లని చూపు దయ. ఆ చల్లని చూపు దయని ఏమి చేశాడు? చిన్న చంద్రుడైన శిరోభూషణాన్ని ధరించాడు. శిరోభూషణముగా ధరించిన శివుని యొక్క మనస్సు ఎడతెగి లేకుండా నీ మీద అలా మోహాన్ని చేస్తూ ఉన్నది. నీ యొక్క దయ ఎంతటి గొప్పదమ్మా! ఆ విషాగ్నులను కూడా లెక్క చేయని ఆ శివయ్య మీద నీ దయని చూపించావే. ఆయన నవ్వుతూ అలా దాన్ని త్రాగి హాయిగా చల్లని చంద్రుడు నా నెత్తి మీద ఉంటే ఈ విషం ఏం చేస్తుంది అన్నట్లుగా నీ చూపు ఆయన మీద కూడా చిత్రంగా కటాక్షాన్ని ప్రదర్శించావా తల్లి అంటున్నారు. కాకోల పావక తృణీకరణేపి దక్షం కామాక్షి బాలక సుధాకర శేఖరస్య అత్యంత శీతలతమోప్యనుపారతం తే చిత్తం విమోహయతి చిత్రమయం కటాక్షః. ఇంకా అమ్మవారి యొక్క చూపు ఎలా ఉన్నది, ఏం చేస్తుంది, మనలోని మనకి ఏమి ఇస్తుంది? ఒక గండ్రగొడ్డలిగా ఈ శ్లోకాన్ని చూపిస్తున్నారు. కార్పణ్యపూర రసవర్ధితమంబ మోహ కందోద్గతం భవమయం విషపాదపం మే తుంగం చినత్తు తుహినాద్రిసుతే భవత్యః కాంచీపురేశ్వరి కటాక్ష కుఠారధార.
అమ్మా హిమగిరి పర్వత రాజకుమారివి తల్లి, నీవు కాంచీపుర నాయకవి. నీ యొక్క కంటి కొన అనేది ఎలా ఉందో తెలుసా? ఒక గండ్ర గొడ్డలి అంచులాగా ఉన్నదమ్మా నీ చూపు. ఎలా ఏం చేస్తుంది? అహంకారం, అహంకారం అనే ప్రవాహం ఒక రసంతో పెరిగింది మోహం. ఆ మోహం అనే మా శరీరాలలో దానిని ఎంత మొలిచిందో ఆ మొలిచిన దానిని నువ్వేం చేస్తున్నావు? మాలోని అహంకారం అనే అహంకారం పెరిగే మోహం అనే దానిని నీవు నీ చూపు తోటి ఒక గండ్రగొడ్డలిలాగా ఆ గడ్డిని ఎలా తీసేస్తుందో గండ్రగొడ్డలి, నీ చూపు కూడా మా సంసారం అనే విషవృక్షాన్ని ఛేదిస్తున్నావమ్మా అంటున్నారు. అంటే కొన్ని కొన్ని గడ్డి మొక్కలు పీకుతున్నా కూడా వస్తూ ఉంటాయి. ఎంత పీకినా కూడా అవి కొంచెం వర్షం పడంగానే మళ్ళీ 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 వస్తుంది. అలానే మనలో కూడా అలాంటి గడ్డి మొక్కలు పెరిగే సంస్థ మనలో ఉన్నది. ఏమిటది? మోహము. మోహము, అహంకారము. అహంకారం అనేది ఎప్పుడు మన మనుషులలోకి కొంచెం పెరుగుతూ ఉంటుంది. ఆ పెరుగుతూ ఉన్న ఆ విషాన్ని నీ యొక్క కంటి చూపుతో తీసేసేయమ్మా అని అడుగుతున్నారు. మనిషికి ఏం కావాలో మనకి తెలియదు. మనం కోరుకోవాల్సిందేంటి? అహంకారం లేని జీవితం. మోహం అనే దుంపతో సహా, మోహం అనే దాని దుంపతో సహా ఆ చెట్టు లోపల ఉండే దుంపని కూడా తీసివేస్తే మళ్ళీ చెట్టు పెరగకుండా ఉంటుంది. అలా మనలో ఉండే ఆ మోహం అనే దుంప అమ్మవారి చూపు అనే గండ్రగొడ్డలితో తీసేసే ఛేదించేటట్లుగా ఉన్నదమ్మా. విషవృక్షాన్ని ఛేదించేటట్లుగా ఉందమ్మా. మాలో అహంకారాన్ని తీసేసేయమ్మా అంటూ వేడుకుంటున్నారు. కార్పణ్యపూర రసవర్ధితమంబ మంబ మోహ కందోద్గతం భవమయం విషపాదపం మే తుంగం చినత్తు తుహినాద్రిసుతే భవత్య కాంచీపురేశ్వరి కటాక్ష కుఠారధార. ఇంకా అమ్మవారి యొక్క చూపు మన సంసారం అనే రోగం కుదిర్చటానికి ఒక గొప్ప మందు అంటున్నారు. ఇందాకేమో ఈ శ్లోకంలో 65వ శ్లోకంలో మోహం అనే దుంపని అమ్మవారి యొక్క చూపు అనే కండ్రగొడ్డలితోటి దుంపతో సహా తీసేస్తుంది అని చెప్తే, ఈ శ్లోకంలో కామాక్షి ఘోర భవరోగ చికిత్సనార్థమభ్యర్థదేశిక కటాక్ష భిషక్ ప్రసాదాత్ తత్రాపి దేవి లభతే సుకృతి కదాచి దత్యంత దుర్లభమపాంగ మహౌషధం తే. అమ్మా, ఈ సంసారం అనేది ఒక రోగం. ఈ రోగానికి చికిత్స కావాలి. చికిత్స చేయడానికి ఎవరు కావాలి? వైద్యుడు, బిషక్ వైద్యుడు కావాలి. మరి మా సంసారం అనే రోగానికి బిషక్ గురువు ఎవరు అంటే నీవేనమ్మా. గురువు ఎలాగైతే వైద్యుడు ఎలాగైతే రోగాన్ని తగిన చికిత్స చేస్తాడో, మా సంసారం అనే రోగానికి చికిత్స చేసే గురువు, రోగం మన రోగాలను మొత్తం తగ్గించే గురువు నువ్వేనమ్మా అంటున్నారు. అది కటాక్షం అనే మందు నువ్వు ఇస్తావమ్మా. అది దుర్లభమైనది. ఎందుకని దుర్లభమైనది? గురువు యొక్క అనుగ్రహం దొరకటం అంత గొప్పది. ఆ దుర్లభమైన మందుని నువ్విచ్చే గురువి నువ్వు తల్లి. నీ కటాక్షమనే గొప్ప మందు మాకు ఇవ్వమ్మా అంటున్నారు. కామాక్షి ఘోర భవరోగ చికిత్సనార్థ మభ్యర్థ్య దేశిక కటాక్ష బిషక్ ప్రసాదాత్ తత్రాభిదేవి లభతే సుకృతి కదాచి అత్యంత దుర్లభమపాంగ మహౌషధంతే. నీ చూపు మాకు మహా ఔషధం అమ్మ. ఒక గురువులాగా మాకు మా జీవితాలలోకి వచ్చి మాకు మంచి ఔషధ అవ్వమ్మా అంటున్నారు. ఔషధాన్ని ఇవ్వమ్మా అంటున్నారు. కామాక్షి దేశిక కృపాంకురమాశ్రయంతే నానా తపో నియమన సిత పాశబంధాః వాసాలయం తవ కటాక్షమముం మహాంతో లబ్ధ్వా సుఖం సమధియో విచరంతి లోకే. అమ్మా, గురువు యొక్క అనుగ్రహము లేశమైన ఉంటే చాలు, ఈ తపోబంధమైన ఎన్నో బంధాలని పోగొట్టే గొప్పవాడు గురువు.
అమ్మా నీ కటాక్షమునే ఒక నివాస భవనముగా పొందుతానమ్మా. సమబుద్ధి గలవారు లోకంలో సుఖంగా ఉండే తిరిగే వాళ్ళు అందరూ కూడా అమ్మవారి కటాక్షాన్ని గనక పొందితే, గురువుని ఆశ్రయించి ఎలాగైతే ఒక మంచి దారిలోకి వెళుతారో అలా నీ యొక్క కటాక్షము అనే ఒక బుద్ధి మా మీద పడితే, మా బుద్ధులు మొత్తము చక్కగా అయిపోతే ఆ బుద్ధి వనంలో మేము విహరిస్తూ ఉంటామమ్మా. నీ యొక్క కటాక్షము లేసమైన మా మీద పడేటట్లు చెయ్యమ్మా. ఇవన్నీ మాకు సుఖంగా విహరిస్తామమ్మా, సమబుద్ధితోటి మేము విహరిస్తామమ్మా అని వేడుకుంటున్నారు. అమ్మవారి యొక్క చూపు ఎంత గొప్పదో మనకి ప్రతి శ్లోకంలో ఎంత అద్భుతంగా ఆచార్యులు వారు మనకి గురువు రూపంలో అమ్మే గురువు, అమ్మను పట్టుకోండి, గురువు రూపంలో ఉండే అమ్మ యొక్క కటాక్షం మనకి కించింత తగిలినా చాలు అని వేడుకుంటున్నారు. కామాక్షి దేశిక కృపాంకురమాశ్రయంతో నానా తపో నియమనాసిత పాశబంధాః నాసాలయం తవ కటాక్షమముం మహాంతో లబ్ధ్వా సుఖం సమధియో విచరంతి లోకే. ఇక అమ్మవారి చూపు యొక్క మహిమ, విలోకనము యొక్క మహిమ చెప్తూ ఉన్నారు. సాకూత సంలపిత సంవృత ముగ్ధహాసం వ్రీడానురాగ సహచారి విలోకనం తే కామాక్షి కామ పరిపంధిని మారవీర సామ్రాజ్య విభ్రమ దశాం ప్రకటీకరోతి. అమ్మా, అభిప్రాయమైన మాటలు మాట్లాడుతూ ఉంటే ఒక పక్క నవ్వు, సిగ్గు, అనురాగము ఇలా అన్నీ కూడా పురిగొల్పి నీ చూపు శివుడి యందు ఏర్పడిందనుకో, శివుడు ఏం మన్మథ వీర్య సామ్రాజ్యానికి లోబడి అలా ఒక ప్రకటన చేసుకుంటుందమ్మా అంటున్నారు. అమ్మ కాముని దహించి శివుడు కామ పరిపంది కామిని అనిగా ఉన్నాడు. అంటే శివుడు అన్నీ త్యజించి నాకే కోరికలు లేవు అని అనుకున్న సమయంలో మన్మధుడు శివుడి మీద బాణాలు వేసినప్పుడు, ఆ బాణాలకి వేసినప్పుడు ఆ శివుని యొక్క చూపులకి మన్మధుడు కాలి భస్మమైపోయాడు. ఆ భస్మమైపోయిన వాడు ఏమైపోయాడు? అమ్మవారిలోకి మారిపోయాడు, అమ్మవారి చూపులోకి వెళ్ళిపోయాడు, అమ్మవారిలోకి ప్రవేశించాడు.
ఆమె చూపులో శివుడు అలా చూస్తూ ఉన్నాడో మన్మధుడు అలా ఆయనలోకి ప్రవేశించాడు. సిగ్గుతోటి అనురాగంతో నీ చూపు పడితే చాలమ్మా, కామునికి శత్రువైన వాడు కూడా వీరుడై మన్మథ సామ్రాజ్యానికి లోబడి ఒక యవ్వన అవస్థను ప్రకటిస్తున్నాడమ్మా శివుడు నిన్ను చూస్తూ అంటున్నారు. సాకూత సంలపిత సంవృత ముగ్ధహాసం. ఇక్కడ ఈ శ్లోకంలో మనకేం కనిపిస్తుంది? ఆ భావం చూసుకుంటే ఎలాంటి వాడినైనా సరే, ఏ కోరికలు ఎలా ఉన్నా మన మీద అమ్మవారి కటాక్షం, శివుడినే తన వైపుకు తిప్పుకున్న అమ్మ మన్మధుడిని కాల్చివేసేశాడు. ఇక్కడ గమనించండి దీనిలో ఆంతర్యం. మన్మధుడిని మొత్తం కాల్చేసేశాడు, కానీ అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయేసరికి కోరికలను పుట్టించే మన్మధుడిని కాల్చివేశాడే కానీ అమ్మను చూస్తే మొత్తం లోబడిపోయాడు. అలా అమ్మ యొక్క చూపు అంత గొప్పది అని దీనిలో మనకి ఆంతర్యం. అమ్మ యొక్క విలోకనమైన మహిమ ఎంత గొప్పదో శివుడిని కూడా తన వైపు మార్చుకోగలిగినంత శక్తివంతమైన చూపు అమ్మది అని దీనిలోనే ఆంతర్యం. సాకూత సంలపిత సంభృత ముగ్ధహాసం క్రీడానురాగ సహచారి విలోకనం తే కామాక్షి కామ పరిపంధిని మారవీర సామ్రాజ్య విభ్రమ దశాం ప్రకటీకరోతి. ఈ శ్లోకంలో 69వ శ్లోకంలో అర్ధనారీశ్వర తత్వాన్ని చూపిస్తున్నారు. కామాక్షి విభ్రమ బలైక నిధిర్విధాయ భ్రూవల్లి చాపకుటిలీ కృతమేవ చిత్రం స్వాధీనతాం తవ నినాయ శశాంకమౌలే రంగార్ధరాజ్య సుఖలాభమపాంగ వీరః. అమ్మా, నీ యొక్క కటాక్ష వీరుడు ఎలా ఉన్నాడు? విలాస బలముతో ముఖ్య నిధిగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు? తీగ వంటి కనుబొమ్మలు నీవి, చంద్రుడిని శిరస్సును ధరించిన శరీరములో నీకు శరీరములో సగ రాజ్యాన్ని ఇచ్చేశాడు.
ఎలాగా? అపాంగ వీరుడు అనంగుడు. ఆ అనంగుడు ఇందాక చెప్పుకున్నాంగా, శివుడిని ఎలా ఇది చేసే శివుడు అనంగుడిని ఎలా చేసిన అమ్మవారి చూపుల్లోకి తెచ్చేసుకున్న ఆ తల్లి ఏం చేశాడు శివుడు? తన శరీరములోనే ఒక భాగమైపోయాడు. అమ్మ అర్ధనారీశ్వరుడు అయిపోయాడు. అమ్మవారి కటాక్షము శివుడు తనలోనే తన భార్యని నింపుకునేటట్లుగా చేశాడు అంటున్నారు ఇక్కడ. కామాక్షి విభ్రమ బలైక నిధిర్విధాయ భ్రూవల్లి చాప కుటిలీకృతమేవ చిత్రం స్వాధీనతాం తవ నినాయ శశాంకమౌలే రంగార్ధరాజ్య సుఖలాభమపాంగ వీరః. వశమైపోయాడు శివుడు అర్ధనారీశ్వరుడ తత్వంతో అమ్మని తనలోనే కలుపుకొని ఒక రాజ్యాన్ని అర్ధనారీశ్వరుడు అనే రాజ్యం ఇచ్చేసేసాడు అని అంటారు. కామాంకురైక నిలయస్తవ దృష్టిపాత కామాక్షి భక్త మనసం ప్రదదాతి కామాన్ రాగాన్విత స్వయమపి ప్రకటీకరోతి వైరాగ్యమేవ కథమేష మహామునీనాం. అమ్మా, నీ చూపు మన్మధుడికి పుట్టినిల్లు. భక్తుల మనస్సులలో పుట్టిన కోరికలన్నీ తీరుస్తూ ఉంటున్నావు. అందుకే అది రాగముతో కూడి మహామునులకు కూడా రాగము, అది రాగంతో కూడినదైనా కూడా మహామునులలో వైరాగ్యాన్ని కూడా ప్రకటించేటట్లుగా ఉన్నదమ్మా. రాగాన్ని ఇస్తుంది, మునులలోకి వైరాగ్యాన్ని కూడా ప్రదర్శించేటట్లుగా ఉన్నదమ్మా అంటున్నారు. భక్తుల మనసులలోకేమో కోరికలు తీర్చే వాళ్ళ యొక్క కోరికలు అన్ని తీర్చించేటట్లుగా ఉన్నది. ముని మనసులలోకి మాత్రము ఏ కోరికలు లేని విధముగా వైరాగ్యాన్ని కూడా ప్రదర్శించేటట్లుగా నీ చూపులున్నాయమ్మా. అంటే రాగము వైరాగ్యము రెండు, భక్తులలోకి రాగము, మునులలోకి వైరాగ్యము, ఈ రెండు ప్రదర్శించేటట్లుగా నీ చూపులున్నాయి. దాంట్లో కాముడున్నాడు, అలాంటి చూపుల్లో కూడా కాముడున్నాడు. భక్తులను అనుగ్రహించే చూపులలో కూడా కాముడున్నాడు. కానీ ఎవరికి ఏది ఇవ్వాలో, ఇచ్చేటట్లుగా, శివుడిలోనేమో అనురాగాన్ని కురిపించేటట్లుగా, భక్తులకేమో వాళ్ళ కోరికలు తీర్చే రాగంలాగా ఉన్నది, ఇక మునులకేమో వైరాగ్యంతో ఉండేటట్లుగా రకరకాలుగా ఉన్నదమ్మా నీ చూపు అంటున్నారు. కామాంకురైక నిలయస్తవ దృష్టిపాత కామాక్షి భక్త మనసాం ప్రదదాతి కామాన్ రాగాన్విత స్వయమపి ప్రకటీకరోతి వైరాగ్యమేవ కథమేష మహామునీనాం.